ఇదిగోండి చూశారు కదా, వీరులు అంటే చనిపోయిన వారు వీరులు అవుతారండి. వాళ్ళని మనం చక్కగా సంబరంగా ఏదైనా పెళ్ళిళ్ళు అవనని ఏదైనా శుభకార్యాలప్పుడు ఇలాగా పెద్ద పండుగ వస్తా చూసారా, అలాంటప్పుడు వీరుల్ని కొలుసుకుంటారు. కంపల్సరీ ఈ వీరులు అవుతారండి చనిపోయిన వాళ్ళు. అందరికీ అదొక నమ్మకం.
బ్రాహ్మణ్
మేము విశ్వబ్రాహ్మణ్స్, మా దగ్గర చాలామంది చేయించుకుంటారు. చూసారు కదండి, మా దగ్గర చాలామంది చేయించుకుంటారు. అందుకని చక్కగా
ఇప్పుడు ఒకరు వస్తున్నారు, పట్టుకెళ్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ పట్టుకెళ్తాకి వస్తున్నారండి.
ఇది
మేము ఎన్నో వీరులు చేయించుకుంటారు. దానికి ఎంతో నిష్టగా ఉండాలండి. మామూలు చేస్తాం కూడా చాలా నిష్టగా చేయాలి. అంత స్వచ్ఛమైన వీరులు ఇల్లు. చూశారు కదండి, ఈ రకంగా కొలుసుకుంటారు చక్కగా, ఎంతో సంబరంగా కొలుసుకుంటారు వీరుల్ని.
మా నమ్మకం.
మేము చక్కగా చేస్తారు, అందరికీ నమ్మకం అండి. వీరుళ్ళు అంటే అంత స్వచ్ఛం. ప్రతి వాళ్ళు veerakolupu చేసుకుంటారు కదా, అది పెళ్ళిళ్ళు ప్రతి ఇంట veerakolupu చేసుకుంటారు పెళ్ళిళ్ళప్పుడు.
ఇది మేము చేస్తాం, మా ప్రత్యేకత.
అది పెద్ద పండుగ, మా ప్రత్యేకత అండి. ఇది మేము తయారు చేస్తారనమాట. ఈయన తయారు చేస్తారనమాట ఇవన్నీ.
ఎక్కువ సూర్యప్రకాశరావు కోళ్ళ
చూసారుగా వెండియి. ఇది లక్కోజు సూర్యప్రకాశ్రావు గారండి, పోళ్ళ వీరుళ్ళు తయారు చేస్తారు ప్రతిదీ వస్తువులు ఏదైనా.
కోళ్ళ
మేము సృష్టికర్తలమండి. ఇప్పుడు మీకు ఎలా పట్టుకెళ్తారో ఏంటో అన్నీ వివరించి మీకు చూపిస్తాము. ఎంతో నిష్టగా చేసి పూజ చేసి మేము ఇస్తామండి వాళ్ళకి. అవన్నీ మీకు చూపిస్తాం మేము వీడియోలో. వీడియో తీయమ్మా. కూర్చో బాబు, నువ్వు కూడా. మీ బాబా నువ్వు కూర్చో బాబు, కూర్చో పక్కన, నువ్వు కూడా కూర్చో కొంచెం ఎదురుగా.
అక్కడ కూర్చోబాబు.
పర్వాలేదు.
విష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వగుణం శాంతాయుధం పద్మపం గజానం
చూసారు కదండి, ఆ రకంగా చక్కగా పూజలు చేయాలి. వీరుల్ని పట్టుకెళ్ళేటప్పుడు పసుపు కుంకుమ అవి బుట్టల్లో వేసి
తమలపాకు ఉన్నాయా? ఉన్నాయా? ఉంటాయి. అరటిపళ్ళు కూడా ఇచ్చేయండి. తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ ఇందులో పోసి చెప్తాను. అవన్నీ చేస్తా ఇందులో పోసాయి మామూలు అందులో పెట్టి గ్లాస్ పాటలు
స్వయం పాకం అండి ఇది. చూసారుగా, ఇది దీంట్లో దక్షిణ వేశారు. ఈ స్వయం పాకం, స్వయం పాకం ఇచ్చి తీసుకెళ్తారండి వాళ్ళు ఎంతో నిష్టతో.
మేము చెప్పాం కదండి త్రిశూలం. ఏమన్నా మీరు బొట్టు పెట్టుకోండి, బాబు కూడా పెట్టండి.
ఇదిగోండి వీరుల బుట్ట అంటారు ఇది. ఇదిగోండి ఈ బుట్టలో చాలా ప్రత్యేకంగా పట్టుకెళ్ళాలి. ఎంతో సూక్ష్మం అండి ఇది. అసలు అంటు కానీ సొంటు కానీ ఏమీ తగలకూడదు, చాలా నిష్టగా ఉండాలి.
ఇంకో
కొట్టేపారా అన్నా? అదిగో గ్లాసు.
ఓం భూర్భువస్సువః సరే. ఓం గం పరమవిష్ణు శశివర్ణం చతుర్భుజం సర్వగుణం
వెండి కూడా చేయించుకుంటారండి, వెండి చేయించుకుంటారు, త్రిశూలం, కత్తి
ఓం భూర్భువస్సు సత్యోర్భరణి ప్రచోదయాత్ రక్షించి కాపాడి శంకరారామ.
అవి కూడా అలా పూజ చేయాలి. అదిగోండి అలా బుట్టలో పెట్టాలి. చూసారుగా, ఆ బుట్టలో ఆ రకంగా పెట్టాలి. మూత పెట్టద్దు, అప్పుడే దండం పెట్టుకుంటారు పిల్లలందరూ.
దండం పెట్టు. అమ్మ దండం పెట్టు.
దండం పెట్టుకోండి అమ్మా.
దండం.
రజ్జు ఇలా ఇలానే పక్క పెట్టుకోండి.
శైలు శైలు బాగా దండం పెట్టుకోవాలి. నువ్వు కూడా బాగా దండం పెట్టుకో.
దండాలు పెట్టుకుంటారా?
రండి
దండం పెట్టుకోండి అన్నీ మీరు కూడా పెట్టుకోండి.
అమ్మ, దండం పెట్టుకో.
దేవి ఎక్కడ దండం పెట్టు. వీరులు వీరులు అని అంటారు, చాలా స్వచ్ఛం అనమాట.
సందీప్ బొట్టు పెట్టుకో ఎటుగా
మా అన్న కొడుకండి. మా అన్నయ్య గారి కొడుకు.
మీ అన్నయ్య గారు అబ్బాయి.
అన్నయ్య తిరుపతి, పెద్ద తిరుపతిలో ఉంటాడు.
పెట్టినా
ఓకే.
ఇటు ఇటు బుట్ట బాగానే తీశారులే.
బుట్ట మెయిన్. బుట్ట మీద అంటే మనకు చలవండి అది.
బుట్ట ఉండాలి.
దీనికోసం చాలా తిరిగేవాడిని.
నేను చెప్పాను మీకు అడ్రస్ గట్రా అన్నీ.
అక్కడ వెళ్ళలేదు నేను, నాకు టైం కుదరలేదు. లక్కీగా భీమవరంలో దొరికింది.
ఫైనల్గా ఇల్లు అడిగాను ఉందా లేదా అని. ఆయన ఒక్కటే తయారు చేసి ఉంచాడంట.
అసలు మీకు ఇంత తొందరగా అయినా నెల రోజుల ముందలే, 2 నెలల ముందర బుక్ చేసుకుంటారు ఎవరైనా. అసలు ఇంత అర్జెంటుగా
నాకు టైం ఉండదు అదే ఎవరు చేయరు.
బ్యాంకులో కదా, దాని మూలంగా కొంచెం కష్టం అయిపోతుంది.
అవును చెప్పారు.
సందీప్ ఇటురా అమ్మ ఫాస్ట్గా.
సెలవు వస్తాం మూలంగా అదైనా.
అవును.
చూద్దాం.
జాగ్రత్త, అంటూ సుంటూ ఏమీ లేకుండా చక్కగా తీసుకుని వెళ్ళండి.
దండం పెట్టుకో.
విజయవాడ తీసుకెళ్ళాలా?
అవును.
గట్టి.
స్నానం.
అవునవును.
ఇదిగోండి veerakolupu ఈ రకంగా జరుగుతుంది. చూసారా, ఆ రకంగా చక్కగా జరిగింది.